రే, తినడానికి ఏమైనా పెట్టనా?
సరే పెట్టమ్మా, ఇదిగో వచ్చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ఏంటమ్మా?
చూస్తుంటే నీలో బాగుపడే లక్షణాలే కనిపిస్తున్నాయి.
సరే, నేను రెడీ అవటం కూడా నచ్చదా నీకు?
సర్లే, నువ్వు రారా.
సరే వస్తాను.
భారతమ్మా, వాడికి నచ్చిన స్పెషాలిటీనేగా పెట్టారు.
ఆ! అది నాకు చెప్పాలా ఏంటి? నాకు తెలుసు కదా! వాడు నాక్కూడా బిడ్డలాంటివాడే కదా!
<laughs> అది వాళ్ళో ఏదో మార్పు కనిపిస్తున్నట్టుగా నాకు అనిపిస్తోంది.
ఆ! నాకు అనిపించింది. నేను అది నీకు చెప్పాలనే అనుకున్నాను. ఆలోగా నువ్వే వచ్చి నాకది చెప్పేశావు. <laughs>
Tea ready. ఏంట్రా నువ్వు కొంచెమే తింటున్నావు?
అయ్యో అమ్మా, నోటికి రుచిగా ఏదైనా చేయొచ్చు కదా. అంటే ఏదైనా వెరైటీగా చేయొచ్చుగా. పూరీనో, చపాతీనో, వడలో లేదా పొంగలో. ఎప్పుడు చూసినా చట్నీ దోశ, దోశ చట్నీ, చట్నీ దోశ. ఈ దోశలు తినలేకపోతున్నామ్మా.
రే, వినడానికి బానే ఉంది, కానీ మేమిద్దరం వయసైన వాళ్ళం మాత్రమే ఉన్నాం. మేము ఇదే చేయగలుగుతున్నాం. నువ్వు పంచేయ్. మంచి పూరీలు, ఇంకా ఏం చెప్పావు, పొంగలి, ఇవన్నీ కావాలంటే నువ్వొక పంచేయి. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకునిరా. ఓ, జాగ్రత్త జాగ్రత్త. అయ్యో, నేను మాట్లాడకూడదా? ఏంటి కోతలే చేస్తున్నా? ఏంట్రా ఇది? వెళ్ళిరా. భగవంతుడా, ఈ ఊళ్ళో ఎంతమంది అమ్మాయిలున్నారు? ఒక అమ్మాయి కూడా వీడికి ఎదురు పట్టం లేదా ఏంటి? ఈ పిల్లాళ్ళో ఏమైనా లోపం ఉంటుందా? వాడు నా కొడుకు, ఎలాంటి లోపమూ ఉండదులే.
ఏం మాట్లాడుతున్నారు విఘ్నేష్? ఇచ్చేటప్పుడు చెప్పాను కదా కొంచెం త్వరగా కావాలని. ఇలా చూడండి, రేపు కూడా ఇదే చెప్పొద్దు. అది ఇంకొకరి బండి, అర్థమైందా?
హలో.
హలో రోషిణి.
హా! యెస్ చెప్పండి.
అది నిజంగా ఈరోజు బండి ఇచ్చేద్దాం అనుకున్నాను, అనుకోకుండా డిలే అయింది.
ఆ!
రేపు ఎలాగైనా సరే నేనే తీసుకొచ్చిస్తాను.
ఓకే. పర్లేదు. టెన్షన్ పడకండి. నాకు రేపు కూడా లీవే. It's okay.
కాదు, ఇంకా మీకు వేరే సమస్య ఏం లేదు కదా? చెయ్యి నొప్పి అది
ఇప్పుడు కాస్త తగ్గింది.
ఇంకా ఏదైనా చెప్పాలంటే భయపడకండి.
ఓకే. సరే.
సరే సరే, ఓకే, ఉంటాను.
భారతమ్మా,
ఆ! ఏంటి మీనాక్షి?
ఓసారి ఇలా రండి.
ఇదిగో వచ్చేస్తున్నాను మీనాక్షి. <laughs>
ఇటు చూసారా? అంతా మారిపోయింది. ఈ రూమ్ ఇంతకు ముందు ఎలా ఉండేదో మీకు తెలుసు కదా.
నాకు తెలీదా ఏంటి? శుభ్రంగా తుడిచి సర్దేసుంది. ఇప్పుడు చక్కగా ఉంది. గోపాలకృష్ణ నాయర్తో పాటు నిన్నలా చూస్తుంటే మీ పాత జ్ఞాపకాలన్నీ నాకు గుర్తుకొస్తున్నాయి. అంతా ఒక కలలాగా అనిపిస్తోంది.
మీరు వాణ్ణి సరిగా గమనించారా?
గమనించాను, వాళ్ళలో చాలా మార్పు కనిపిస్తోంది. నువ్వు గుడికి వెళ్ళి ఎన్ని శుక్రవారాలు దండం పెట్టుకోలేదు? దానికి ఫలితం లేకుండా ఉంటుందా?
ఏదేవైనా వాడి విషయంలో అంతా చక్కపడితే బావుంటుంది. వాడితో చదువుకున్న విజయ్ వాళ్ళ కూతురు ఇప్పుడు కాలేజీకెళుతుంది. కులం, మతం, డబ్బు, వయసు వీడితో నాకెలాంటి సంబంధమూ లేదు. ఏదో ఒక అమ్మాయి వీడికి నచ్చితే చాలు. వాడి పెళ్లి చూసిన తర్వాతే నేను కళ్ళు మూయాలని ఆశపడుతున్నాను.
ప్రతి దానికి ఒక సమయం అంటూ ఉంటుంది. నువ్వేం దిగులు పడకు, అంతా చక్కబడుతుంది. నేను చెప్తున్నాను కదా, సరేనా?
ఆహా! <laughs> Hi Dinakar.
Hi.
Welcome.
Thank you, thank you.
రండి, లోపలికొచ్చెళ్ళండి.
సారీ, నాకు టైం లేదు, చాలా పనులున్నాయి. ఇదిగోండి కీస్.
<laughs> నేను చాలా కష్టపెట్టానా?
ఏ, అలా ఏం లేదు, ఇది నా బాధ్యతే కదా.
With your pleasure.
Thank you.
Repair తొందరగానే అయింది.
అది మిర్రర్ మార్చాల్సొచ్చింది, వాటర్ సర్వీస్ చేశాడు, పర్ఫెక్ట్గా ఉంది.
చాలా ఖర్చయిందా?
లేదు, 450.
నేనిప్పుడే తెస్తాను.
రోషిని, అదంతా తర్వాత చూసుకుందాం.
అలా ఏం వద్దు, నేనిప్పుడే ఇచ్చేస్తాను.
అయితే సరే, అది మీ ఇష్టం.
<laughs> అది మీరిప్పుడు ఎలా వెళ్తారు?
పర్లేదు, నేను వెళ్తాను.
లేదు, నేను డ్రాప్ చేస్తాను.
అయితే సరే, ఆ కీ ఇటివ్వండి.
<laughs> డ్రెస్ మార్చుకొని ఇప్పుడే వస్తాను.
మా ఇల్లు లాగానే ఉంది, సైలెంట్ ప్లేస్. ఇది పట్టుకోండి.
ఇదే మా ఇల్లు. ఇంత దూరం వచ్చారుగా, లోపలికొచ్చెళ్ళండి.
ఇప్పుడొద్దు, ఇంకొక రోజు వస్తాలే. ఈ గాయాలు కాస్త తగ్గనివ్వండి.
ఇదిగోండి, ఇది పట్టుకోండి. అయితే సరే, లేట్ చేయొద్దు. ఒకరోజు ఫ్యామిలీతో పాటు రండి. మేము కాస్త వ్యవసాయం చేస్తున్నాము, మంచి భోజనం తినెళ్ళొచ్చు.
ఓ, మీరు రైతా?
పెద్ద వ్యవసాయమేం కాదు, మా కోసం మేము కొంచెం పండిస్తున్నాం.
సరే, నేను వస్తాను.
ఓకే.
బాయ్.
సరే, నెమ్మదిగా వెళ్ళండి.
వస్తాను.
సరే.
సరే అండి.
సరే.
అరే లారెన్స్ వాళ్ళ కూతురే కదా అక్కడ వచ్చేది?
ఎవర్రా?
అరే ఆ గిటారిస్ట్ రా.
అరే మావా, నాకు కూడా గిటార్ నేర్చుకోవాలనుందిరా.
సరేరా, మేమందరం ఒకే చర్చు, నేర్చుకుందుగానిలే.
అయితే మనం ఇప్పుడే మాట్లాడిద్దామా?
మాట్లాడదాం, దాందే ఉంది. మెర్లిన్ కాస్తాగు.
ఏంటి స్టాలిన్ అన్నయ్య?
వీడు నా ఫ్రెండ్ విజయ్.
హాయ్.
హాయ్.
కాస్త మీ నాన్నగారి నెంబర్ ఇవ్వు.
ఎందుకు?
వీడు గిటార్ నేర్చుకోవాలనుకుంటున్నాడు అందుకు.
ఓ, నోట్ చేసుకోండి. 85 93 04 65 64.
మీ నంబర్ కూడా ఇస్తారా?
నాదెందుకు?
ఒకవేళ నాన్నగారు ఫోన్ తీయకపోతే?
ఏం కాదులే, ఇవ్వు.
ఇది అమ్మ నెంబరే.
పర్వాలేదు.
95 62 300 600.
300 Okay, thanks.
సరే అన్నయ్య.
సరే వెళ్ళు.
పదా.
ఓకేనా మామా?
డబ్బులు ఓకే. ఎక్కరా?
పోనివరా.
ఏ ఆ రోజు బస్ స్టాండ్లో నుంచొని మనల్ని చూసినోడే కదా వాడు?
ఏమో నాకు తెలీదక్కా.
భారతమ్మా.
ఏంటి బాబు?
టీ పెట్టిస్తారా?
ఇప్పుడే తెస్తాను.
స్ట్రాంగ్గా పెట్టండి.
మీకేదో కాల్ వస్తుంది.
ఎవరు ఫోన్ చేస్తున్నారమ్మా?
ఎవరో దినకర్ అంట.
ఏది ఫోన్ ఇలా తీసుకురా.
సరే. ఇదిగోమ్మా.
హలో.
హాయ్ రోషిని, ఎలా ఉన్నారు?
ఫైన్.
ఏదైనా పని మీద ఉన్నారా?
అదేంటంటే రేపు మండే కదా, ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి. రేపు టీచ్ చేయాల్సిన పోర్షన్ రెడీ చేయాలి. అదే పనిలో ఉన్నాను.
అక్కడ ఇంకెవరైనా ఉన్నారా?
కూతురుంది, చదువుకుంటోంది. తనే ఫోన్ తీసుకొచ్చి నాకిచ్చింది. నేను తనకిస్తాను. మెర్లిన్, నేను నీకు చెప్పాను కదా దినకర్ అంకుల్ గురించి, ఆయనే.
హలో.
మెర్లిన్, ఎలా ఉన్నావు?
Fine uncle. అమ్మ మీ గురించి అన్ని వివరాలు చెప్పారు.
బాగా చదువుకోవాలి, సరేనా?
అలాగే అంకుల్.
అన్నిట్లో ఏ ప్లేస్ తెచ్చుకో, నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను.
Thank you uncle.
సరేనమ్మా, ఒకసారి అమ్మకివ్వు. నా ఫ్రెండు. హలో.
అది అక్కడ అమ్మ బాగున్నారా?
బాగున్నారు. సరే ఉంటాను.
సరే.
ఓకే.
ఏంటి నాన్న ఇది? ఇంకా తెల్లవారనే లేదు, అప్పుడే మొదలు పెట్టేశారా? స్మెల్ దారుణంగా ఉంది.
నువ్వు ముందు స్కూల్కు బయలుదేరు.
నేను మీకు చెప్పాను కదా, నిన్న స్టాలిన్ అన్న ఫ్రెండు గిటార్ నేర్చుకోవడానికి మీకు ఫోన్ చేశాడు. మీరు అసలు ఫోనే తీయలేదంట.
హో సారీ, నేను అది మర్చిపోయాను. నువ్వు ఒక పని చేయి, వాడు నాకు కాల్ చేయమని చెప్పు.
ఈసారైనా ఫోన్ తీస్తారా?
తీస్తాను, నువ్వు బయలుదేరు. వెళ్ళమ్మా.